Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
నమస్తే, ab6 news స్వాగతం. బ్రాహ్మణుల సమస్యలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సమస్యలు లేవని కాదు, సమస్యలు అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంది. ఈ సమస్యలన్నిటి పరిష్కార మార్గం, సమస్యలను శాశ్వతంగా దూరం చేయాలనే లక్ష్యంతో ఎన్నో సంఘాలు వచ్చాయి. కొత్త సంఘాలు కూడా పుట్టుకొస్తున్నాయి. సంఘాలు రావడం మంచిదే. ఆ సంఘాల ద్వారా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. బ్రాహ్మణుల్లో సంఘటితం అనేది పెరుగుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఒకటే, బ్రాహ్మణ సంఘాలు నడిపిస్తున్న సంఘాల నేతలందరూ సంఘటితంగా ముందుకు కదిలితే ఎన్నో సమస్యల పరిష్కారం దొరుకుతుందనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆలోచన. ఈ ఆలోచనలో భాగంగా ఇప్పటి వరకు చాలామంది ప్రయత్నాలు చేశారు. మహానుభావులు రంగంలోకి దిగారు. బ్రాహ్మణులను సంఘటితం చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చారు. ప్రస్తుతం అదే క్రమంలో బ్రాహ్మణులను సంఘటితం చేసి ఈ బ్రాహ్మణుల సమస్యలు లేకుండా బ్రాహ్మణుల్లో ఐకమత్యం తీసుకురావాలని, బ్రాహ్మణుల ప్రగతి చూడాలనే ఒకే ఒక లక్ష్యంతో బసవరాజు శ్రీనివాస్ గారు ముందుకొచ్చారు. బసవరాజు శ్రీనివాస్ గారు నేపథ్యం bssf అని ఒకటి స్టార్ట్ చేసి ఇప్పటికే ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో కుటుంబాలను, వేలాది కుటుంబాలను నిలబెట్టారు. సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఈ సమస్యలు, ఇలాంటి సమస్యలను బ్రాహ్మణులు ఎందుకు కష్టపడాలనే ఆలోచనతో ముందుకొచ్చినందుకు సంఘాలు కూడా ముందుకొచ్చి ఆయన్ను ముందర పెట్టి ఒక కార్యక్రమాన్ని రూపొందించాలనుకున్నారు. దానిలో భాగంగా ఇప్పటికి ఒక రెండు సార్లు సమావేశాలు కూడా జరిగాయి. సమావేశాల్లో పాజిటివ్ వచ్చింది. బసవరాజు శ్రీనివాస్ గారు వెంట మనం ఉన్నాము. బసవరాజు శ్రీనివాస్ గారిని అడిగి రాబోయే కాలంలో ఏం చేయబోతున్నారు, బ్రాహ్మణులు సంఘటితం అవుతారా కాదా, అయ్యేది ఉంటే ఏ విధంగా పరిష్కరించబోతున్నారు, ఏం చేద్దాం అనేది కనుక్కుందాం. నమస్కారం అండి బసవరాజు శ్రీనివాస్ గారు. బ్రాహ్మణ సంఘాల సంధానకర్తగా మీరు ఏం చేయబోతున్నారు, ఇప్పటివరకు ఏం జరిగింది?
అంటే ఏప్రిల్ మాసంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మొదటగా. ఆ రోజు దాదాపుగా పెద్ద పెద్ద సంఘాల వాళ్ళు అందుబాటులో, మన గ్రేటర్ హైదరాబాద్లో అందుబాటులో ఉన్న సంఘాలు, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం అట్లా కొంతమంది 30-40 సంఘాల వాళ్ళు ఒక మీటింగ్ ఫస్ట్ జరిగింది. ఆ రోజు యాక్చువల్గా బ్రాహ్మణ సంఘాలని సంఘటితం చేయాలి, దానికి సంధానకర్తగా ఉండాలనే ఆలోచన నాకు లేదు. ఆ వచ్చిన వారందరూ మీరుంటేనే బాగుంటుంది అనే ప్రపోజల్ ఆ రోజు తీసుకురావటం జరిగింది. సరే, తీసుకొచ్చినప్పుడు నేనన్నా మీరేదో 30 మంది కాదు, మొత్తం ఉన్న రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు వచ్చి అందరూ యాక్సెప్ట్ చేస్తే మాత్రం తప్పకుండా నేను ఆ బాధ్యత తీసుకుంటానని నేను చెప్పడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 15వ తారీఖు వసంత విహార్ ఫంక్షన్ హాల్లో బ్రాహ్మణ సంఘాల మీటింగు, బ్రాహ్మణ ప్రముఖుల మీటింగు, సంస్థల మీటింగ్ పెట్టడం జరిగింది. అనూహ్యంగా 80 నుంచి 90 బ్రాహ్మణ సంఘాలు, దాదాపుగా సిటీలో ఉన్న ప్రముఖులందరూ బ్రాహ్మణ ప్రముఖులు, అట్లనే ఇండివిజువల్గా సంస్థల ప్రతినిధులు, మేమేదో 200 మంది వస్తారనుకున్న దగ్గర 450, 500 మంది రావడం జరిగింది. అది గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ రోజు కూడా నేను చెప్పాను, ఇందాక మీకు చెప్పినట్టు ఫస్ట్ ఏదైతే మాట అన్నానో ఆ రోజు కూడా అదే అని, మీరు అందరూ సంఘటితంగా ఉంటే నేను సంధానకర్తగా ఉండటానికి నాకేం అభ్యంతరం లేదు. నాకు ఆల్రెడీ భారత్ సేవా సహకార్ ఫోరం BSSF అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ఒక కమ్యూనిటీకి పోతే నాకు అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా కూడా బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు నేను ఈ సంధానకర్తగా నేను చేస్తాను. దయచేసి దీనికి యాక్సెప్ట్ చేసిన వాళ్ళందరూ వారి వారి సంఘాల నుంచి యంగ్స్టర్సు, మహిళలు, కొంచెం టైం ఇచ్చేవాళ్ళు, అన్ని విధాలుగా సహకారం అందించే వాళ్ళని రెండు రెండు పేర్లు ఇవ్వండి, మీరు మీ లెటరేట్స్ మీద ఇవ్వండి అని నేను రిక్వెస్ట్ చేయటం జరిగింది. దాదాపుగా చాలా లెటర్లు మాకు రీచ్ అయినాయి. ఇంకా కొంతమంది ఇస్తామని చెప్పారు, అవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. ఈ లోపల మేము నెక్స్ట్ ఇక దాదాపుగా ఇంకొక 2-3 రోజుల్లో మెజారిటీ ఆఫ్ the letters మాకు రీచ్ అవుతుంది. ఆ రీచ్ అయిన వాళ్ళల్లో వాళ్ళు ఇచ్చిన పేర్లతోని ఒక కోఆర్డినేషన్ కమిటీ, నేను సమన్వయకర్తను, నేను సమన్వయ సంఘం, సమన్వయ కమిటీ లేదా సమన్వయ వేదిక, ఇది ఒకటి ఫామ్ చేసి ఒక కమిటీ చేయటానికి ఈ 10వ తారీఖు శనివారం మధ్యాహ్నం 3 నుంచి మళ్ళీ అదే వసంత విహార్లో కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇది నా పర్సనల్ ఇన్విటేషన్గా ఈ ఇంటర్వ్యూ ద్వారా ఇది అన్ని గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. దీన్ని నా పర్సనల్ ఇన్విటేషన్గా ఫామ్ చేసి అందరు కూడా యాక్సెప్ట్ చేసి అందరూ సంఘం నుంచి అధ్యక్ష కార్యదర్శులు మాత్రమే, ఒక సంఘం ఉంటే అధ్యక్షుడు కార్యదర్శి, ప్రముఖుడు ఉంటే ప్రముఖుడు ఒకడు, సంస్థ ఉంటే ఆ సంస్థ అధ్యక్షుడు చైర్మన్ ఒకళ్ళు, వారి వరకే వస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఒకవేళ అధ్యక్ష కార్యదర్శులకి వీలుగాని పక్షంలో వారు నామినేట్ చేసిన ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు ఇట్లా రావాలి. ఆ రోజు ఈ అందరి ఒపీనియన్స్ తీసుకొని కోఆర్డినేషన్ కమిటీ అనేది ఫామ్ చేయటం జరుగుతుంది. Coordination committee consist of all Brahmana సంఘమ్స్, బ్రాహ్మణ ప్రముఖులు, సంస్థల ప్రతినిధులే, ఈ అన్ని సంఘాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళే దాంట్లో ఉంటారు. నేను సంధానకర్తగా మాత్రమే ఉంటాను.
ఇవి పెట్టి తర్వాత కార్యాచరణ అనేది బ్రాహ్మణుడు అనగానే ఒక చులకన భావము ఈరోజు సమాజంలో ఉంది. నేను ఈ సమన్వయ కమిటీ అనేది ఫామ్ అయిన తర్వాత మా యాన్యువల్ షెడ్యూల్ ఆ రోజు నేను ప్రకటిస్తాను. అంటే కార్యాచరణ బ్రాహ్మణుడు పరశురాముడు అంశతో వచ్చినవాడు కాబట్టి, పరశురాముడు అంటే తెలవని వాడు ఎవరు లేరు. పరశురాముడు అవసరం పడితే ఎంత దూరం వెళ్తాడో అందరికీ తెలుసు. ఆ లెవెల్లోనే మా కార్యాచరణ ఉంటుంది. అది ఈ సమన్వయ సంఘాల ప్రముఖులతోని వారితో మాట్లాడి ఆ రోజు కార్యాచరణ ప్రకటిస్తాం. ప్రకటించి దాని విధంగా ఇప్పుడు ఫస్ట్ మీటింగ్కి సెకండ్ మీటింగ్కి 10 రోజులు గ్యాప్ పెట్టాం, ఇప్పుడు 15 రోజులు గ్యాప్ పెట్టాం. ఇట్లా నెక్స్ట్ కార్యాచరణ ప్రకటించిన తర్వాత యాక్షన్లోకి వెళ్ళిపోతాము. యాక్షన్లో వెళ్ళిపోయిన తర్వాత కమిటీల్లో తర్వాత లెటర్లు ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా కొంతమంది లేట్ అయితే వారిని కూడా కన్సిడర్ చేస్తాము. దీంట్లో లిమిటేషన్స్ ఏం లేవు. నేను ఒకటే అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇది పర్సనల్ ఇన్విటేషన్గా భావించి రావాలి. ఎవరికి బొట్లు పెట్టి ఫోన్లు చేసి పిలిచే పరిస్థితి ఉండదు. నిరుపేద బ్రాహ్మల గురించి ఆలోచించే బ్రాహ్మణ సంఘ నాయకులందరూ, నిరుపేద బ్రాహ్మణుల గురించి ఆలోచించే బ్రాహ్మణ నాయకులందరూ, బ్రాహ్మణ ప్రముఖులందరూ, సంస్థల ప్రతినిధులందరూ రావాల్సిందిగా నా మనవి. ఇప్పుడు మనం ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి. ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు ఎన్ని సంఘాలు ఉంటే అంత మంచిదే. కార్యక్రమాలు చేస్తారు, ఉపనయనాలు చేస్తారు, వివాహ పరిచయ వేదికలు చేస్తారు, కార్తీక వనభోజనాలు చేస్తారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ అంతవరకు సరిపోతాయి. కానీ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ కానివ్వండి, ఇంకేదన్నా ప్రైవేట్గా మన కమ్యూనిటీకి జరుగుతున్న ఇబ్బందులను కానీ అడ్రస్ చేయలేకపోతున్నాం మనం. ఈ అడ్రస్ చేయడానికి సమన్వయ కమిటీ కావాలి. నేను సమన్వయ కమిటీ మెంబర్లందరికీ కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు కూడా నేను క్లారిఫై చేస్తాను. నేను వాళ్ళందరూ అనుకున్నారు ఈ సమన్వయ కమిటీ అనగానే ఏదో వాళ్ళందరి ఆస్తులు నాకు ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. నేను ఎవరు ఆస్తి తీసుకునేవాడిని కాదు. మీరు లెటర్ హెడ్లో ఈ సమన్వయ కమిటీలో ఉండడానికి ఇద్దరు పేర్లు ఇమ్మన్నాం. కొంచెం యంగ్స్టర్సు, మహిళలు, టైం ఇవ్వగలిగేవాడు, అన్ని విధాల సహకారాలను అందించే వాళ్ళని మీరే డిసైడ్ చేసి ఇయ్యమని చెప్పాము. సమన్వయ కమిటీ అంటే అన్ని సంఘాలకి సంబంధించిన వాళ్ళే దాంట్లో ఉంటారు, ఒకటి. రెండోది, నేను సన్మానాలకి వేదికలు ఎక్కటానికి నేను రాను. నేను మీరు ఏ కార్యక్రమం చేసినా ఈ సమన్వయ కమిటీ మీద ఉంటుంది. మిమ్మల్ని సమన్వయ పరిచేదాకా నా బాధ్యత. మీరే లీడ్ చేస్తారు ప్రోగ్రామ్స్. రేపు ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయ్యి ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు వచ్చే ప్రోగ్రామ్ ఉన్నా కూడా సమన్వయ కమిటీ ఉంటుంది. నేను ప్రేక్షకుల్లాగా కిందనే ఉంటాను. మీకు రెండో డౌట్ అవసరం లేదు. ఇంకొంతమందికి ఒక డౌట్ ఏముందంటే, నేనేదో గవర్నమెంట్లో ఏదో పదవి కోసం ప్రయత్నం చేస్తున్నాను, దానికి ఇదంతా సమన్వయపరుస్తున్నా అని కొంతమందికి డౌట్లు ఉన్నాయి. నేను పదవి తీసుకోవాలంటే ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం నాకు లేదు. అది చాలామందికి తెలుసు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. నేను తెచ్చుకోవాలంటే ఏదో రూపంలో తెచ్చుకుంటా. ఇది కార్యక్రమం కాదు, ఇది నిస్వార్థంగా బ్రాహ్మణ సంఘాల యూనిటీ గురించి అందరం ముందుకు పోవాలని చేసే ఒక ప్రక్రియ. దీంట్లో సహకరించాల్సిందిగా నా ప్రార్థన.
చాలా సంతోషం బసవరాజు శ్రీనివాస్ గారు. మే 10వ తేదీన తలపెట్టిన ఈ వసంత్ విహార్లో తలపెట్టిన ఎజెండా కూడా రూపొందిస్తున్నాం అంటున్నారు. చాలా సంతోషం. ఈ మీటింగ్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. అదే సమయంలో సామాన్య బ్రాహ్మణులకు సేవ చేయాలనే లక్ష్యంతో సంఘాలు కలిసి రావాలని అంటున్నారు. ఈ సంఘాలు పుట్టుకనే సంఘటితం లేకపోవడం వల్ల, ఆ సంఘటితం లేని వాళ్ళంతా సంఘాలను ఏర్పాటు చేశారు. సంఘాలు ఏర్పాటు కావడం వల్ల వ్యతిరేకం కాదు, బట్ ఇంకా 10 మంది పెరుగుతారు, లబ్ధిదారులు పొందుతారు అనేది ఒకటి ఉంది. ఈ సమన్వయం లేని, సంఘటితం లేకుండా ఉన్న సంఘాలు పుట్టుకొచ్చిన సంఘాల వాళ్ళు మొత్తం కలిపి మీ కోఆర్డినేషన్లో అవుతారు అనుకుంటున్నారా?
ఇప్పుడు నేను రేపు 10వ తారీఖు వసంత విహార్లో శనివారం రోజు 3 నుంచి కార్యక్రమం మొదలవుతుంది. ఆ కార్యక్రమంలో కూడా మా సంఘం ఏం చేసింది, మేము ఎంత కార్యక్రమాలు చేసాం, ఇది కాదు. అక్కడ కార్యాచరణ ప్రకటిస్తాను నేను. ఆ కార్యాచరణ మీదనే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాట్లాడచ్చు. ఇది కార్యక్రమం. ఈ కోఆర్డినేషన్ కమిటీ అనేది ఫామ్ అయ్యి ఆ కార్యాచరణ మీకు తెలిసిన తర్వాత సంఘటితం ఎందుకు అవుతుంది, ఎందుకు కాదు అనేది అందరికీ తెలిసి వస్తుంది. 2-3 ప్రోగ్రామ్స్ గట్టివి జరుగుతాయి. జరిగిన తర్వాత అందరూ వెనకాల ర్యాలీ కావాల్సిందే. బ్రాహ్మణ నిరుపేద బ్రాహ్మణ కుటుంబాలను కాపాడటానికే ఈ సమన్వయ సంఘం ఉంటుంది. సమన్వయ సంఘంలో నేను సమన్వయకర్తను మాత్రమే. దీంట్లో అధ్యక్షుడు, చైర్మన్, జనరల్ సెక్రటరీ అట్లా ఎవరు ఉండరు. అందరు కూడా సమన్వయ కమిటీలో మెంబర్లే. దాంట్లో నేను అందరు ఒపీనియన్ తీసుకొని ఈ సంఘానికి ఏం పేరు పెడితే, ఇది రిజిస్ట్రేషన్ ఉండదు ఈ సంఘానికి. ఇది ఓన్లీ టెంపరీగా అన్ని సంఘాలు రిజిస్టర్డ్ సంఘాలు దీంట్లో ఉంటాయి. అంటే ఇది ఒక పేరు దీనికి పెట్టుకుంటాం మనం. ఆ పేర్లు కూడా 4-5 అంటాం, అందరు కలిసి ఏది రికమెండ్ చేస్తే అదే పేరు పెట్టుకుంటాము. అందరూ సమన్వయకర్తలుగా ఉంటారు. సమన్వయ సంఘంలో ఒక మెంబర్లుగా ఉంటారు. నేను సమన్వయకర్తగా ఉంటా అంతే.
దీన్ని ముందరకు తీసుకోబోయే కార్యక్రమంలో నేను కార్యాచరణ ఆ రోజు ప్రకటిస్తా, ఇప్పుడు చెప్పను నేను అది. ఆ కార్యాచరణ ప్రకటించిన తర్వాత తప్పకుండా అందరూ మా ఎంబడి రావాల్సిందే. ఎవరు ముందొచ్చి ఎవరు దీంట్లో ముందర తీసుకొని టైం ఇచ్చి అన్నీ ఇచ్చి దీంట్లో ఎవరైతే ముందర ఉంటారో వాళ్ళే దీన్ని లీడ్ చేస్తారు. తర్వాత అందరికీ కంపల్షన్ అవుతుంది దీని వెనక రావాల్సిన పరిస్థితి. నేను చూశాను, 15వ తారీఖు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డేనే ఎవరో మీటింగ్ పెట్టారు, ఇంకెవరు మీటింగ్ పెడితే అక్కడ 30 మంది 40 మంది వచ్చారు. నిన్న మొన్న ఎవరో మీటింగ్ పెట్టారు, అక్కడ 10 మంది వచ్చారు. ఇది కాదు, ఇది ఏమవుతుందంటే దీనివల్ల మన అనైక్యత బయటపడుతున్నది. మొన్న మా దానికి 400 మంది వచ్చారు, అందరూ సంతోషపడ్డారు. నేను అందరికి కావాల్సిన వాడిని. నాకు ఈ సమన్వయకర్త బాధ్యత ఇచ్చిన తర్వాత నాకు ఒక్కొక్కసారి భయం అవుతున్నది. అందరితో మంచిగా ఉన్నోడిని నేను కొంతమందికి దూరం అవుతున్నాను అనే బాధ కూడా నాకుంది. కానీ ఈ కమ్యూనిటీ గురించి, ఈ సమన్వయకర్త బాధ్యత గురించి నేను ఎన్ని ఒడిదుడుకులన్నా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా. దీన్ని సంఘటితం చేస్తా. కార్యాచరణలో దుంకటమే నెక్స్ట్. రేపు 10వ తారీఖు మీటింగ్ తర్వాత కార్యాచరణలోకి దుంకుతాం మేము. దయచేసి అందరూ ఇప్పటికైనా ఇయ్యని వాళ్ళందరూ లెటరేట్స్ తీసుకురండి, లేదంటే మేము అక్కడ ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఇస్తాం, ఆ ఫామ్ ఫిలప్ చేసి అన్న ఇవ్వండి. దాంట్లో మేము ఏం అడుగుతున్నాము, మీ సంఘంలో పవర్స్ అడగట్లేదు, మీ సంఘం నుంచి ఇద్దరు నియమని అంటున్నాం. టైము అన్ని సహకారాలు చేసేవాళ్ళు, టైము ఇచ్చేవాళ్ళని, యంగ్స్టర్స్ని, మహిళల్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాము. ఇంతకంటే వేరే ఏం అడగట్లే. అందరూ చాలా తెలివిగలోళ్ళు, జ్ఞానులు అందరూ. ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ మన సంఘాలన్నీ ఉన్నది ఓన్లీ ఈ 3-4 ప్రోగ్రామ్ చేయటం కాదు, నిరుపేద బ్రాహ్మణుల్ని కాపాడాలి, రాజకీయంగా బ్రాహ్మణుల్ని ముందరికి తీసుకుపోవాలి, ఇవి కదా మనం చేయాల్సింది. దీనికి మీ అందరి సహకారం నేను కోరుకుంటున్నా. ఇది 100% సక్సెస్ అయ్యేదాకా నేను నిద్రపోను.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు బ్రాహ్మణుల సంక్షేమం అంటే మనకు బ్రాహ్మణ పరిషత్ ఉంది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది. దాని ద్వారా మనకు నిధులు వస్తే మనము డెవలప్ కావచ్చు అనే ఒక ఆలోచనతో మాత్రమే ఉన్న బ్రాహ్మణ సంఘాలు ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాలను ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? ఇప్పుడు గతంలో చూస్తే మన జడ్చర్లలో జోషి గోపాల్ శర్మ గారు అన్నారు. ఆయన బ్రాహ్మణ పరిషత్ మాతో పాటు డైరెక్టర్గా ఉన్నారు. ఆయనే సొంతంగా అక్కడ ఒక 60-70 మంది ఇండ్లు ఇప్పించారు. బాన్సువాడలో ఒక పురోహితుడు ఈ రోజున సన్యాసి ఉన్నారు. ఆయనే ఒక 30 ఇండ్లు ఇప్పించారు. ఇట్లా ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకోవడంలో బ్రాహ్మణులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? మీ సమన్వయకర్తగా మీరు రేపు రాబోయే రోజులలో ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకునే విధంగా ఏమైనా కార్యాచరణ ఉంటుందా?
ఇప్పుడు సమన్వయ కమిటీ ఫామ్ అయ్యి నేను కార్యాచరణ ప్రకటన చేసే దాంట్లో ఇది కూడా ఒక భాగం. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ సమన్వయ కమిటీ ద్వారా ఆ ఎంఆర్ఓ కానివ్వండి, అటు జిల్లా కలెక్టర్ని కానీ, ఎమ్మెల్యే కానీ, ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ మినిస్టర్ని కానీ మేము పోయి రిక్వెస్ట్ చేస్తాం. తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ వాళ్ళ ఇంటి అర్చకుడు ఉంటాడు. ఆ అర్చకుడిని కూడా దాంట్లో పెట్టుకొని ఆ కాన్స్టిట్యున్సీ వరకు వాళ్ళని కలిసే దాంట్లో అర్చకుడిని తీసుకుపోయి 10 మంది పేద బ్రాహ్మణులకి ఇల్లు ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం. తప్పకుండా దీన్ని అందరూ పరిశీలిస్తారు, ఇస్తారు. ఇది ఇప్పుడు ఎక్కడో మహబూబ్నగర్లో జరిగింది, బాన్సువాడలో జరిగింది, అది ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. వారి అనుభవాన్ని కూడా మేము షేర్ చేసుకుంటాం. షేర్ చేసుకొని హౌసింగ్ అనేది ఒక ప్రభుత్వ పథకాల్లో ఒకటి. తర్వాత చాలా దుర్మార్గాలు మనం ఏం జరుగుతున్నాయి, దానికి సమన్వయ కమిటీ ఉంటుంది. బ్రాహ్మణ సంఘాల్లో కొంతమందికి పడదు, ఒకటే ఏరియాలో ఉంటారు, ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు. వాళ్ళని కూడా సమన్వయపరుస్తాం. చేతులెత్తి దండం పెట్టి అందరినీ రిక్వెస్ట్ చేస్తాం, అందరు కలిసి రండి, మనం నిరుపేద బ్రాహ్మణుల్ని కాపాడటానికే ఈ సంఘాల అవతరణ జరిగింది. ఈ కమిటీ అట్లాంటి పనులు కూడా చేసుకుంటూ ఏదైనా ఇండివిజువల్ యాక్టివిటీస్ ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కూడా నిలబడుతూ, మన వాళ్ళు పల్లెల్లో వచ్చిన పైసలన్నీ దాచిపెట్టి ఎవరికో 2 రూపాయలు మిత్తికిస్తే వాడు ఇయ్యడు. ఇట్లాంటివి కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటాం, మేము మంత్రి గారి పర్మిషన్ తీసుకుంటాం. తీసుకొని అవన్నీ రావాల్సినవి వస్తు సమన్వయ కమిటీ అనేది ఫుల్ టైమ్గా పనిచేస్తుంది. పనిచేస్తూ బ్రాహ్మణులు కాపాడుతుంది. ప్రభుత్వ పథకాల్లో మీరు అన్నట్టు పరిషత్ నుంచే వచ్చే నిధుల గురించి లాబింగ్ చేయటం కానివ్వండి, ఈ హౌసింగ్ది కానివ్వండి, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. అన్ని స్కీమ్స్లో కూడా నిరుపేదలు కాపాడటానికి మీరు అందరూ సంఘటితం కావాలి. దాంట్లో భాగంగానే రేపు కార్యాచరణ ఉంటుంది. కార్యాచరణ నేను చెప్పేవన్నీ చెప్తాను. ఇంకా ఏమన్నా దాంట్లో యాడ్ చేయాల్సి ఉంటే ఇంకా ప్రముఖులు వస్తారు కాబట్టి వాళ్ళు యాడ్ చేస్తారు. ఇక్కడ వేదిక ఉండదు, స్టేజీల మీద కూర్చోళ్ళు ఉండవు, శాల్వలు కప్పటాలు ఉండవు, ఇవేం ఉండవు. సమన్వయ కమిటీ అనేది కమ్యూనిటీ గురించి పనిచేస్తుంది. దీనికోసం దయచేసి అందరినీ రమ్మని చెప్పి నా request.
Thank you very much అండి. చాలా సంతోషం. బ్రాహ్మణులు ప్రగతి సాధించాలి, బ్రాహ్మణులు సమస్యలను పరిష్కరించుకోవాలి, బ్రాహ్మణుల సామాన్య బ్రాహ్మణునికి అందుబాటులోకి ప్రభుత్వ పథకాలే కానీ బ్రాహ్మణ పథకాలు కానీ అందుబాటులోకి వచ్చే విధంగా ఈ సమన్వయ సంఘం పనిచేయాలనే లక్ష్యంతో, ఎజెండాతో రాబోయే కాలంలో అతి త్వరలోనే ఒక క్యాలెండర్ కూడా తయారు చేసుకొని ముందుకు వెళ్ళాలనే ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్తున్న బసవరాజ్ శ్రీనివాస్ గారు అన్ని సంఘాలకు పిలిపించారు. అన్ని సంఘాలు బ్రాహ్మణుల సంక్షేమం కోరే సంఘాలన్నీ కలిసి వస్తాయని ఆశిస్తూ కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్, హైదరాబాద్.